చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా.
నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామమందు మీ అందరికీ నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరుడా, ప్రతి దినము ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు పొందుతున్న ఆశీర్వాదమును బట్టి దేవునికి నేను స్తుతి చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మీకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నదని మీరు చేస్తున్న ప్రతి ఫోన్ కాల్స్ ద్వారా తెలుసుకున్నప్పుడు ఎంతో ఆనందిస్తున్నాము, దేవునికి స్తుతి చెల్లిస్తున్నాము. ప్రియ సహోదరుడా, ఈరోజు కూడా మీతో కూడా కొన్ని చిన్న కార్యాలను పంచుకొని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరుడా, వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. కీర్తనలు ఇరవయో అధ్యాయమందు నాలుగో వాక్యాన్ని మీకోసం నేను ధ్యానిస్తాను, దయచేసి చదవండి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు తేటగా దేవుని పరిశుద్ధాత్మ ద్వారా రాయబడుతున్న ఒక అంశాన్ని మనం చూస్తున్నాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎంత అమూల్యమైన సంతోషకరమైన శుభవార్త. ఆమేన్, హల్లెలూయా. ప్రియ సహోదరుడా, కోరికలు లేని వారంటూ ఈ లోకంలో ఎవ్వరూ లేరయ్యా. ప్రపంచంలో ఏ వ్యక్తినైనా తీసుకోండి, కోరికలు లేని వ్యక్తి అంటూ ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఒక చిన్న బిడ్డను మీరు తీసుకున్నట్లయితే ఆ బిడ్డకి ఏం కోరిక ఉంటుంది? అమ్మ ఒడిలోనే ఉండాలని ఆశపడుతుంటుంది. కొంచెం ఆ బిడ్డ కొంచెం పెరిగిన వెంటనే మంచిగా ఆడుకోవాలని కోరుకుంటుంది. తరువాత మంచిగా చదువుకోవాలని కోరుకుంటుంది. తరువాత మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటుంది. ఉద్యోగం వచ్చిన వెంటనే కోరిక చచ్చిపోతుందా? లేదు. మంచిగా వివాహం జరగాలని కోరుకుంటుంది. వివాహమైన తరువాత మంచి బిడ్డ పుట్టాలని కోరుకుంటుంది. మంచి బిడ్డ పుట్టిన తరువాత ఆ బిడ్డను మంచిగా పెంచాలని కోరుకుంటుంది. ఆ తర్వాత ఆ బిడ్డను వివాహం చేయాలి, ఆ బిడ్డకు తిరిగి బిడ్డ పుట్టాలని, ఆ బిడ్డను చూడాలని కోరుకుంటుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క మనిషికి పుట్టినది మొదలుకొని కోరికలు ఖచ్చితంగానే ఉంటాయి. అంతేకాదండి, ఏ వ్యక్తి అయినా చనిపోవాలని కోరుకుంటాడా? లేదు, ఏ వ్యక్తి కోరుకోడు. ప్రతి వ్యక్తి ఇంకా బ్రతకాలి, ఇంకా నా మనవరాలు మనవణ్ణి అందరినీ చూడాలి, ఇంకనూ ఒక సంవత్సరమైనా బ్రతకనా అని చనిపోయే పరిస్థితుల్లో కూడా కోరుకుంటుంది మనస్సు. కారణం, కోరికలు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఈ లోకంలో కోరికలు లేనివారు అంటూ ఉంటే నేను అనుకుంటున్నాను ఇద్దరికి మాత్రం కోరికలు ఉండవు. ఒకటి, చనిపోయిన వ్యక్తికి ఏ కోరికలు ఉండవు. ఆమేన్, హల్లెలూయా. రెండవ వ్యక్తి, కోమాలో ఉన్న వ్యక్తికి ఏ కోరికలు ఉండవండి.
ఏ కోరికలు ఉండవు. ప్రపంచంలో కోరికలు లేని వ్యక్తులు ఇద్దరు మాత్రమే. ఒకటి చనిపోయిన శవం, రెండవది చనిపోయిన స్థితిలో ఉన్న కోమా స్థితిలో ఉన్న ఒక వ్యక్తి. అంతేకాని బ్రతికిన ప్రతి వ్యక్తికి, జీవించే ప్రతి మనిషికి కోరికలు ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఈ కోరికలు రెండు రకాలండి. ఒకటి న్యాయమైన కోరికలు ఉన్నాయి, రెండవది అన్యాయమైన కోరికలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, కోరికను సిద్ధింపజేసే దేవుడు అని మనం చూస్తున్నాం. నిజమే, దేవుడు ఏ కోరికను సిద్ధింపజేస్తాడు? న్యాయమైన కోరికలనా, అన్యాయమైన కోరికలనా? రెండు కోరికలు ఉన్నాయి. ఈ రెండిట్లో ఏ కోరికను దేవుడు సిద్ధింపజేస్తాడు? నా ప్రియ సహోదరుడా, న్యాయమైన కోరికనే దేవుడు సిద్ధింపజేస్తాడు. అన్యాయమైన ఏ కోరికను దేవుడు సిద్ధింపజేయడు. గతంలో ఒక సహోదరి నాకు ఫోన్ చేసి, బ్రదర్, నేను ఒక సహోదరిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. చేసుకోవడంలో తప్పులేదే, చేసుకోండి అని చెప్పాను. వెంటనే ఆ సహోదరి చెప్పింది, ఆ వివాహం జరగాలంటే ఆ సహోదరుడి యొక్క భార్య ఒప్పుకోవాలి అనింది. <laughs> వింటుంటే మీకు ఆశ్చర్యంగా ఉంటుంది, నవ్వుగా ఉంటుంది. వెంటనే ఆ సహోదరితో చెప్పాను, ఇతరుల యొక్క సొత్తును అపహరించుకోవడం న్యాయమైనది కోరిక కాదు. దేవుడు అది ఆశీర్వదించడు. ఆ వ్యక్తికి వేరే యొక్క భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. అటువంటప్పుడు ఆ వ్యక్తిని నీవు పెళ్లి చేసుకోవాలనుకోవడం అన్యాయమైన కోరిక. ఇటువంటి కోరికను దేవుడు సిద్ధింప చేయడు. నీ కోరిక తప్పమ్మా అని చెప్పి ఆ సహోదరితో కొన్ని దేవుని సత్యాన్ని మాట్లాడి ఆమె ఆమె కొరకై ప్రార్థన చేశాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కూడా చాలామంది ప్రజల యొక్క జీవితాల్లో చాలా కోరికలు కోరుకుంటూ ఉంటారు. అన్యాయమైన కోరికలు ఉంటాయి, న్యాయమైన కోరికలు ఉంటాయి. కానీ న్యాయమైన కోరికలు మాత్రమే దేవుడు సిద్ధింపచేస్తాడు. అన్యాయమైన కోరికను దేవుడు సిద్ధింపచేయడు, ఖచ్చితంగా సిద్ధింపచేయడు. చాలామంది క్రైస్తవులు తమ ప్రార్థనలకు కొన్ని అంశాలు పెడుతూ ఉంటారు. ఎట్లయినా సరే వారి ఆస్తి నాకు వచ్చేయాలనుకుంటూ ఉంటారు. ఇది అన్యాయమైన కోరిక. ఖచ్చితంగా దేవుడు కార్యం చేయడు. న్యాయానికి దేవుడే కానీ అన్యాయానికి దేవుడు కాదయ్యా. నీవు నేను ఆరాధించే యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. న్యాయమైన కోరికలు నీకు ఏదైనా ఉంటే సరే ఆ కోరికను దేవుని దగ్గర కోరుకో, ఆ కోరికను సిద్ధింపజేస్తాడు. ఒకవేళ ఈ కార్యక్రమం చూస్తున్న నీలో, అయ్యా నా జీవితంలో అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాను, నా కోరిక ఒకటే ఒకటయ్యా, ఈ అప్పుల సమస్య నుంచి నాకు ఒక విముక్తి కావాలి, అది చాలు అని అనుకుంటున్నావా? నీ కోరిక న్యాయమైనది. ఖచ్చితంగా నీ జీవితంలో నీవు కోరుకున్నట్లే నీ కోరికను సిద్ధింపబడును. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ భయంకరమైన వ్యాధి నీలో ఉందా? నీవు కోరుకో, దేవుని దగ్గర అడుగు, ప్రభువా భయంకరమైన వ్యాధితో ఉన్నానయ్యా, ఎంత డబ్బు నేను ఖర్చు పెట్టగలను, నేను కష్టపడే ప్రతి డబ్బు ఈ విధంగా వ్యర్థమైపోతూ ఉందే, ఈ వ్యాధి నుంచి నాకు ఒక విడుదల చేయవా అని చెప్పి అడిగి చూడు. దేవుడు ఖచ్చితంగా నీకు ఒక అద్భుతం చేస్తాడయ్యా. నా ప్రియ సహోదరుడా, నీ కోరిక న్యాయమైన కోరికలైతే ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. దేవుని ఆత్మ పొందాలని కోరుకుంటున్నావా? ఖచ్చితంగా దేవుడు నీ కోరికను సిద్ధింపజేస్తాడు. దేవుని పరిచర్యను శక్తివంతంగా చేయాలని ఆశపడుతున్నావా? ఖచ్చితంగా నీ కోరిక సిద్ధింపబడుతుంది. దేవునికని ఇంకా వైరాగ్యంగా జీవించాలని ఆశపడుతున్నావా? నీ జీవితంలో ఖచ్చితంగా నీ కోరిక సిద్ధింపబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కోరికలను సిద్ధింపజేసే దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
నీవు నేను ఆరాధించే దేవుడు మన కోరికలను సిద్ధింపజేసే దేవుడు. న్యాయమైన కోరికలు ఏదైనా సరే ఖచ్చితంగా సిద్ధింపజేస్తాడు. బైబిల్ గ్రంథంలో కొంతమందిని గురించి ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. మొట్టమొదటిగా హన్నా అనే ఒక సహోదరి. ఈ సహోదరికి మంచి భర్త ఉన్నాడు. మంచి భర్త, ఆస్తులున్నాయి, డబ్బు ఉంది, అంతస్తులున్నాయి, ఏ కొరత లేదండి. అంత హ్యాపీగా ఉండవలసిన కుటుంబం. కానీ హన్నా ఏడుస్తూ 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 ఉంది. ఎందుకో తెలుసా? ఆస్తులున్నాయి, మంచి భర్త ఉన్నాడు, అన్నీ ఉన్నాయి, కానీ పిల్లలు లేరే, పిల్లలు లేరే. తన భర్త అయిన ఎల్కానా హన్నా దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు ఏడుస్తున్నావు? పది మంది కుమారుల కన్నా నేను విశేషమైన వాడిని కాదా అని చెప్పి అడిగినప్పుడు హన్నా అంటూ ఉంది, నువ్వు మంచి భర్తవే, విశేషమైన వాడివే, పది మంది కుమారుల కన్నా నన్ను ప్రేమించే ఒక మంచి భర్తను నాకు ఇచ్చాడు దేవుడు, నిజమే. అయినా కూడా గొడ్రాలని నిందను మోస్తున్నానే, గొడ్రాలని అవమానాన్ని మోస్తున్నానే, మంచి భర్త ఉండి ఏం ప్రయోజనం, నాకు పిల్లలు లేరే, నా గర్భఫలం లేదే, ఎక్కడికి నన్ను ప్రేమతో పిలిచే వాళ్ళు ఎవరు లేరే, వివాహానికి పిలిచే వాళ్ళు కూడా ఇవి గుడ్రాలు, ఈ గుడ్రాలు పిలవకండి అంటున్నారే, ఎక్కడికి బయట వెళ్ళాలన్న అవమానకరంగా ఉంది, ఏంటమ్మా ఇంకా నీకు పిల్లలు పుట్టలేదా అంటున్నారు, ఏం చేయాలో తెలియడం లేదు, అయ్యో వేదన, అవమానం, కన్నీరు. నా బాధ నాకే తెలుసు, నా హృదయంలో ఉన్న చేదు నాకే తెలుసు, నా హృదయంలో ఉన్న బాధ నాకే తెలుసు, హృదయంలో ఉన్న బాధ నాకే తెలుసు. కుమిలిపోతూ దేవుని సన్నిధికి వెళ్ళింది. తన కోరికనంతా కుమరి కుమరి ఏడ్చి చెప్పింది, దేవా నా కోరిక ఒక్కటే ఒకటయ్యా, నా కోరిక ఒక్కటే ఒకటయ్యా, నాకు ఒక మగపిల్లాన్ని ఇవ్వండి, నాకు ఒక మగపిల్లాన్ని ఇవ్వండి. గొడ్రాలని నిందను మోసి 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 అవమానాలు తట్టుకోలేకపోతున్నాను. నా సహోదరి కూడా నన్ను హేళనగా మాట్లాడుతూ ఉంది, అసహ్యంగా మాట్లాడుతూ ఉంది. అయ్యో వేదన, బయట వెళ్తే వేదన, కుటుంబంలో వేదన, పిల్లలు కనని గొడ్రాలు అంటున్నారు. అన్ని ఆశీర్వాదాలు నాకున్నాయి, మంచి ప్రేమించే భర్త ఉన్నాడు, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, ఏ కొరత లేదు. ప్రభువా గర్భఫలం మాత్రం ఉంటే చాలే, నా కోరికను సిద్ధింపజేయండి, నా కోరికను సిద్ధింపజేయండి. కన్నీరు విడిచింది, ఏడ్చింది, ఏడ్చింది. నా ప్రియ సహోదరుడా, దేవుడు ఆమె కోరికను సిద్ధింపజేశాడు. ఆమేన్, హల్లెలూయా. కన్నీరు విడిచి ఏడ్చింది, కోరికను సిద్ధింపజేయండి అడిగింది. వెంటనే నా దేవుని యొక్క హృదయం తట్టుకోలేకపోయింది. దిగి వచ్చాడు, అద్భుతం చేశాడు. సమూయేలు అనే ఒక గొప్ప ప్రవక్తనిచ్చాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. సమూయేలు అనే గొప్ప ప్రవక్త, రాజును అభిషేకించే గొప్ప ప్రవక్త, అటువంటి గొప్ప ప్రవక్తను దేవుడు హన్నాకు అనుగ్రహించాడంటే కారణం ఏంటో తెలుసా? ఆమె కోరుకున్న కోరిక ఒకటే ఒకటే, నా కోరికను సిద్ధింపచేయండి. ఇంకొక విశేషమైన ఆశ్చర్యం ఏంటో తెలుసా? హన్నా కోరుకున్నది ఒక కుమారుని మాత్రమే. కానీ నా దేవుడు ఆరు మందిని దేవుడు అనుగ్రహించాడు. ఆరు మంది బిడ్డలను దేవుడు అనుగ్రహించాడు. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం! నీవు కోరుకుంటే ఆ కోరికను సిద్ధింపజేసే దేవుడయ్యా నా దేవుడు. నీవు గొడ్రాలుగా ఉండడం నా దేవునికి ఇష్టం లేదు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న సహోదరి, నీవు గొడ్రాలుగా ఉండడం నా దేవునికి ఇష్టం లేదు. సంతతి సంతతిగా ఆశీర్వదింపబడాలని నా దేవుడు ఆశపడుతున్నాడు. నీ కోరికను దేవుని దగ్గర చెప్పు. ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతో ప్రత్యేకించి మాట్లాడుతూ ఉన్నాడు. నీ గుండెలో ఉన్న భారం, నీ గుండెలో ఉన్న కష్టాన్ని, నీ కోరికను దేవుని దగ్గర చెప్పు. దేవుడు నీ కోరికను సిద్ధింపజేస్తాడు. వాక్యం తేటగా చెప్పబడుతుంది. కీర్తనలు ఇరవై అధ్యాయంలో నాలుగో వాక్యం తేటగా మనం గమనిస్తూ ఉన్నాము. నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు. గర్భఫలం కోసం ఇక్కడ అక్కడ తిరిగావు, ఎన్నో ఎన్నో స్థలాలు వేచి ఉన్నావు, అయ్యో ఎన్నో ప్రార్థనలు చేసి చూసావు, ఎంతో కష్టపడ్డావు. ఇకపైన నాకు ఓపిక లేదయ్యా, ఇకపైన నా జీవితం ఇంతేనని చెప్పి వేదనతో ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నావు. నీకు ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను. నీ గర్భఫలాన్ని తాకి నీకు ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని చేయడానికి నా యేసయ్య సమర్థుడు. ఈ కార్యక్రమం ద్వారా నీతో దేవుడు ప్రత్యేకించి మాట్లాడుతున్న ఒకే ఒక అంశం, నీ కోరిక సిద్ధింపబడును, నీ కోరిక సిద్ధింపబడును. ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేకుండా అవమానంతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావు. వీణా అనే సహోదరి, నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి, ప్రభు నీ కన్నీటిని చూశాడు. నా ప్రియ సహోదరి, నిశ్చయముగా నీ కోరిక సిద్ధింపబడుతుంది, నిశ్చయముగా నీ కోరిక సిద్ధింపబడుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకండి. నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు నా దేవుడు. సమీపంలో నెల్లూరు ప్రాంతంలో జరిగిన ఒక అద్భుతాన్ని మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. నెల్లూరు ప్రాంతంలో సరోజిని అనే ఒక సహోదరి ఉంది. వారి భర్త పేరు అశోక్. వారికి ఐదు సంవత్సరాలుగా పిల్లలు లేరు. ఎన్నో హాస్పిటల్స్, నెల్లూరు ప్రాంతంలో ప్రాముఖ్యమైన హాస్పిటల్స్, ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు, ప్రయోజనం లేదు. డాక్టర్ చెప్పారు, గర్భఫలంలో గర్భాన్ని ఉత్పత్తి చేసే గర్భం ఉత్పత్తి చేసే ఎగ్స్, ఆ గ్రుడ్లు మీలో ఉత్పత్తి కావడం లేదు. ఇక పైన పిల్లలు పుట్టడం అసాధ్యం, ఇక పైన మీకు పిల్లలు పుట్టడం అసాధ్యం. వేదన, కన్నీరు, వేదనతో కుమిలిపోయి ఒక కోడికి వచ్చింది. ఆ కోడికలో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి నేను వెళ్ళున్నాను. వాక్యాన్ని పంచుకొని ప్రార్థించే సమయంలో దేవుడు ఆ సహోదరిని చూపించి ఆ సహోదరితో ప్రార్థన చేయమని చెప్పాడు. వెంటనే వెళ్ళాను, ఆ సహోదరిపై చేయి ఉంచాను, ప్రార్థన చేశాను. సహోదరి ప్రార్థన చేసే సమయంలో దేవుని యొక్క శక్తి దిగవచ్చింది. ఆ సహోదరి కన్నీటిని చూసిన నా దేవుడు అద్భుతం చేశాడయ్యా. ఒక సంవత్సరం రోజుల తరువాత ఆ సహోదరికి ఫోన్ చేసి, బ్రదర్, నాకు ఈరోజు దేవుడు మహా గొప్ప అద్భుతం చేసి ఒక కుమారుడు అనుగ్రహించాడని చెప్పి సంతోషంగా చెప్పింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆ సహో ఆ యొక్క సహోదరుల యొక్క కుటుంబంలో ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. దేవునికి సాక్షులుగా ఈరోజు ఉన్నారు. ఒకటే కార్యం, ఒకటే సత్యం, నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు. నీ కన్నీళ్ళు వృధా కాదు, నీ విశ్వాసం వృధా కాదు, నీ విడిచే ప్రతి కన్నీటికి విలువ ఉంది అన్నది మర్చిపోకు, నీ నమ్మకం వృధా కాదన్నది మర్చిపోకు. నీ కోరిక సిద్ధింపబడుతుంది. ఈ కార్యక్రమం ద్వారా నా యేసయ్య నీ కోరికను సిద్ధింపజేస్తాడు. గొడ్రాలు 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 అని చెప్పి అవమానాలు భరించలేక ఎంతో మంది ఈరోజు తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఎన్నో లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. ఎక్కడెక్కడో డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ప్రయోజనం లేని పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉన్నారు. అటువంటి స్థితిలో నీ కార్యక్రమాన్ని నువ్వు చూస్తున్నావేమో. నీతోనే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నా యేసయ్య నీతో ఒక్క ఒక్క మాట కోరుకో, నీకేం కోరిక కావాలో కోరుకో. నా యేసయ్య నీ కోరికను సిద్ధింపజేయబోతున్నాడు. ఈ రోజు నీ హృదయాభిలాషను నా దేవుడు చేయబోతున్నాడు. నీ హృదయాభిలాషను నా దేవుడు సిద్ధింపజేయబోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. చప్పట్లు కూడా దేవుడు మహిమపరచు. హల్లెలూయా. ఆశగొన్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఆశతో నీవు వచ్చావా, నీకు అద్భుతం చేసే దేవుడు. నీవు కోరుకున్నావా, నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు. అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యం జరుగుతుంది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఒక సహోదరిని గురించి ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఆ సహోదరికి ఏం కోరిక తెలుసా? పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ వ్యాధి, భయంకరమైన రక్తస్రావ వ్యాధి. స్త్రీలకు చాలా విశేషంగా ఈ యొక్క వ్యాధి గురించి విశేషంగా తెలుసుంటుంది. స్త్రీలైన వాళ్ళు చాలా మంది ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నది కూడా నేను కళ్ళారా చూశాను. ఈ యొక్క స్త్రీలు ఈ యొక్క వ్యాధితో చాలా మంది బాధపడుతున్నది చూస్తూ ఉన్నాము. ప్రియ సహోదరుడా సహోదరి, రక్తస్రావ వ్యాధి అంటే అది భయంకరమైన ఒక వ్యాధి. దీన్ని సైన్స్లో కొంతమంది డాక్టర్స్ చెబుతున్నారు, ఇది ఒక రకమైన క్యాన్సర్ అని కూడా చెబుతూ ఉన్నారు. ఇటువంటి వ్యాధితో ఒక సహోదరి పన్నెండు సంవత్సరాలుగా కష్టపడుతూ ఉంది. డబ్బంతా ఖర్చు పెట్టింది, ఆస్తులంతా అమ్ముకుంది, ఎక్కడెక్కడ వెళ్ళాలో అన్ని చూసింది, ఎన్నెన్ని చేయాలో అన్ని చేస్తూ ఉంది. ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు, ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. ఆస్తులు కోల్పోయింది, డబ్బు కోల్పోయింది, నమ్మిన వైద్యులు వైద్యాలు అన్ని చేయి విడిచేశాయి. ఇక పైన ఉన్నదంతా కోల్పోయిన పరిస్థితుల్లో, ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఇరుగు పొరుగు వారు చెప్పారు, అమ్మా డాక్టర్లు నమ్మి వెళ్ళావు, వైద్యులను నమ్మి వెళ్ళావు, వైద్యాన్ని నమ్మి వెళ్ళావు, అన్నీ నమ్మి వెళ్ళావే, మన గ్రామానికి ఏసయ్య వస్తున్నాడు, ఏసయ్య నమ్మి వెళ్ళు, కోల్పోయిన నీ జీవితాన్ని తిరిగి ఇవ్వడానికి, నీ కోరికను సిద్ధింపజేయడానికి, నీ స్థితిని మార్చడానికి, నీ వ్యాధిని అనే ఆ యొక్క బంధకం నుంచి నీకు విడుదల చేయడానికి యేసు వల్ల అవుతుంది. యేసు వల్ల అవుతుంది. ఆయన నీడ పడి ఎంతో మంది వ్యాధులు బాగవుతున్నారు. ఆయన చేయి ముట్టితే ఎటువంటి తీరని వ్యాధులు వెళ్ళిపోతున్నాయి. ఆయన వెళుతున్న సమయంలోనే అశుద్ధాత్మలు కూడా పారిపోతున్నాయి. అంతటి మహాశక్తివంతమైన దేవాతి దేవుడైన యేసు మన గ్రామానికి వస్తున్నాడు, నీకు తెలుసామా అని చెప్పారు. అమ్మా నాకు తెలియదమ్మా, యేసు ఎవరో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదు, నన్ను ఏం చేయబట్టు అన్నిటినీ కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నానే అని చెప్పి. ఏమి భయపడకమ్మా, యేసయ్య దగ్గరకు ఏ డబ్బు నువ్వు తీసుకుని వెళ్ళని అవసరం లేదు, ఏ ఆభరణాలు నువ్వు తీసుకుని అవసరం వెళ్ళలేదు, నీ ఆస్తులు అంతస్తులు ఆయన అడిగే దేవుడు కాదు. నీవు కోరుకో, ఆయన దగ్గర కోరుకో. నీ హృదయం తెరిచి విశ్వాసముతో నువ్వు ఏదైతే కోరుకుంటావో అది సిద్ధింపబడుతుంది, సిద్ధింపబడుతుంది. వెంటనే ఆ సహోదరి అనుకుంది, నా చేతిలో ఏం లేదు, అన్నిటిని కోల్పోయాను, కోల్పోయిన పరిస్థితుల్లోనే వెళ్తున్నాను. యేసు అనే ఓ మహిమ కలిగిన దేవుడు, మహిమ కలిగిన రా రాజైన దేవాతి దేవ కుమారుడైన యేసు, ఆయన దగ్గరికి వెళ్తాను, ఎట్లయినా నా వ్యాధి బాగోవాలని చెప్పి వెళ్తూ ఉంది. వెళ్తూ ఉన్న సమయంలో జనసమూహం చాలామంది, వేల మంది ప్రజలు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థించుకునే సమయం కూడా లేదు. కారణం, ఆయన వేరే పరిచర్య కొరకై వేరే చోట వెళ్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియని సహోదరికి ఎట్లయినా సరే యేసయ్య ద్వారా ఒక అద్భుతం జరగాలని ఆశ, కోరిక, ఆశ, దాహం. వెంటనే యేసయ్య వస్త్రాన్ని వెనక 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 భయం భయంతో వెళ్ళింది. వస్త్రాన్ని మాత్రం ముట్టిందండి, వస్త్రాన్ని మాత్రం ముట్టిందండి. వెంటనే దేవుని శక్తి వస్త్రంలో నుంచి ప్రవహించింది. ఆమెలో ఉన్న వ్యాధి స్వస్థమైపోయింది. వ్యాధి అప్పుడే ఇమ్మీడియట్లీ ఇమ్మీడియట్లీ స్వస్థత. ఏంటి ఆశ్చర్యమో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఆమె కోరుకుంది, ఆయన వస్త్రంలో కూడా శక్తి ఉందని నమ్మింది. ఆ నమ్మకం అద్భుతం చేసింది. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు వెంటనే నిలబడి అడుగుతున్నాడు, ఎవరో నన్ను ముట్టారు, ఎవరో నన్ను ముట్టారు, నా వస్త్రంలో నుంచి శక్తి ప్రవహించింది, వారిని బాగు చేసింది, ఎవరు ఆ వ్యక్తి అని. వెంటనే అందరూ చెప్తున్నారు, ఇంతమంది వేల మంది ప్రజలు ఉన్నారు, ఎవరై ఉంటుందో అని చెప్పి. వేల మంది ప్రజలు నన్ను వెంబడిస్తున్నారు నిజమే, కానీ నన్ను ఆశ్రయించి ఆశతో నా దగ్గర కోరి ఒక విడుదల కావాలని, స్వస్థత కావాలని తాను విశేషముగా నా వస్త్రాన్ని తాకింది. ఆ వ్యక్తి నాకు కావాలి, ఆ వ్యక్తిలోనే శక్తి ప్రవహించింది, ఆ వ్యక్తినే బాగుపడింది. ఆ వ్యక్తి ఎవరు రమ్మని వెంటనే, యేసయ్యా నేనేనయ్యా సహోదరిని, నాలోనే ఆ శక్తి నాలోనే దిగి వచ్చింది, నేను కోరి వచ్చానయ్యా, ఆశతో వచ్చానయ్యా, నాలో ఉన్న డబ్బు, అంతస్తులు అన్నీ కోల్పోయాను, వైద్యుల్ని వైద్యుల్ని అన్ని నమ్మి అన్నిటిని కోల్పోయాను. ఇకపైన అన్ని కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు యేసయ్య మీ గురించి చెప్పారు, మీ దగ్గరకు వస్తే అద్భుతం జరుగుతుందని చెప్పారు, మీ నీడ తాకితే కూడా అద్భుతం జరుగుతుందని చెప్పారు, అందుకే మీ వస్త్రాన్ని తాకితే అద్భుతం జరుగుతుంది నమ్మానయ్యా. ఆ నమ్మకంతోనే మీ వస్త్రాన్ని తాకాను. యేసయ్య నాలో శక్తి దిగి వచ్చింది, ఈరోజు నా శరీరంలో పరిపూర్ణమైన స్వస్థత నేను అనుభవిస్తున్నానని చెప్పిన వెంటనే నా దేవుడు చెప్పాడు, సమాధానం గలదాని వైపు వెళ్ళు అని చెప్పాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు యేసయ్య ఆ సహోదరిని పిలిపించాడో తెలుసా? వేల మంది ప్రజలు యేసయ్యను వెంబడించిన, యేసయ్యను ప్రత్యేకంగా వెంబడించిన ఒక సహోదరి ఆశతో వెంబడించింది, కోరి వెంబడించింది. ఆమె ఆశ కోరిక ఏంటో తెలుసా? తన వ్యాధి బాగుపడాలని. ఈరోజు యేసయ్యను వెంబడించే వాళ్ళు వేల మంది ఉండొచ్చు, కానీ ఆశకొన్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. కోరుకున్న వారినే దేవుడు కోరికను సిద్ధింపజేస్తాడు. న్యాయమైన ఏ కోరికైనా సరే నా దేవుడు సిద్ధింపజేస్తాడు. ఒకవేళ ఈ కార్యక్రమం చూస్తున్న నీ జీవితంలో కూడా తీరని వ్యాధి చేత అయ్యో నా జీవితం ఇక్కడే పడుకున్న పరిస్థితుల్లో ఉన్నాను, లేవలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఇక నా జీవితం ఇక్కడ పడుకొని ఇంకా జీవించాల్సిందేనా, నా జీవితం ఈ యొక్క స్థితిలోనే ఉండిపోవాల్సిందేనా అని వేదనతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావేమో. ఈ వ్యాధిని మోసుకుంటూ నేను ఇంకా ఎంతకాలం బ్రతకాలని చెప్పి వేదనతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావేమో. నీకు ఒక శుభవార్త చెబుతున్నాను, నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు నా యేసు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కోరిక ఏదై ఉండవచ్చు, ఈ రోజు నా యేసు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రత్యేకించి నా దేవుని హస్తం నిన్ను తాకుతూ ఉంది, నీ కోరిక సిద్ధింపబడుతుంది. ఆమేన్, ఆమేన్. న్యాయమైన కోరిక ఏదైనా సరే నీకు ఖచ్చితంగా నీ కోరికను సిద్ధింపజేస్తాడు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో మనం చూసాము, కోరి వచ్చింది, ఆశతో వచ్చింది. అన్న దేవుని సన్నిధిలో కన్నీరు విడిచింది. ఆమె కోరికను సిద్ధింపజేసి దేవుడు అభిషేకం ఇచ్చి, దేవుడు ఒక మహిమ కలిగిన ఒక మగబిడ్డను అనుగ్రహించి సమూయేలనే గొప్ప ప్రవక్తను హన్నాకు అనుగ్రహించింది మనం చూసాం. అదేవిధంగా పన్నెండు సంవత్సరములుగా రక్తస్రావ వ్యాధి అయిన ఆ సహోదరి యొక్క వ్యాధి నుంచి దేవుని వస్త్రమును ముట్టిన వెంటనే ఆ నమ్మకం ఆ సహోదరిని బాగు చేసింది. అదే దేవుడు నీ జీవితంలో కూడా ఎందుకు అద్భుతం చేయడు? నీ జీవితంలో ఉన్న నిందను ఎందుకు మార్చడు? నీ జీవితంలో ఉన్న కష్టాన్ని ఎందుకు తీర్చడు? నీవు కోరుకో ఈరోజు, అయ్యా నా న్యాయమైన కోరిక నేను కోరుకుంటున్నానయ్యా, అన్యాయంగా నా స్థలాన్ని వేరొకరు ఆక్రమించేశారు, అన్యాయంగా నా భూములు వేరొకరు ఆక్రమించేశారు అని వేదనతో ఉన్నావా? భయపడకు. అయ్యా కోర్టులో న్యాయంగా నాకు రావలసిన కార్యం నాకు న్యాయం ఇంకా జరగలేదే అని చెప్పి వేదనతో ఉన్నావేమో. ఈ లోకపరమైన న్యాయవాదులు న్యాయాధిపతులు నీకు సహాయం చేయలేకపోయి ఉండవచ్చు, కానీ ఈ లోకాన్ని సృష్టించిన న్యాయాధిపతి అయిన నా యేసు నీకు న్యాయం చేయగలడన్నది మర్చిపోకు నా ప్రియ సహోదరి.
అయ్యో నేను అన్నిటిని కోల్పోయానని చెప్పి పరిస్థితుల్లో వేదనతో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావేమో. నీ కోరిక ఏదైనా సరే ఈ రోజు నా దేవుడు సిద్ధింపజేయబోతున్నాడు. ఈ రోజు నీ యొక్క కోరికలను కార్యమును చేయబోతూ ఉన్నాడు. నీ కార్యాలను తలకిందులుగా చేయబోతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం ప్రార్థన చేయబోతున్నాం. మన కోరిక ఏదైనా సరే దేవుని దగ్గర చెప్పండి. ఈ రోజు చాలా మంది అనుకుంటూ ఉన్నారు, నా కోరిక నాలోనే ఉండిపోని అని అనుకుంటున్నారు. కాదు కాదు నా ప్రియ సహోదరుడా, నీ కోరికను దేవుని దగ్గర చెప్పు. నీ కోరికను తీర్చగలిగిన దేవుని వైపు చూడు. దేవుని దగ్గర నువ్వు చెప్పేటప్పుడు, దేవుని దగ్గర విశ్వాసంతో అడిగేటప్పుడు ఖచ్చితంగా నీ కోరిక సిద్ధింపబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం తేటగా చెప్పబడుతుంది, కోరుకో నీ కోరిక ఏదైనా సరే నీ కోరిక సిద్ధింపబడుతుంది. నీ కోరిక సిద్ధింపబడుతుంది. కానీ కోరికల్లో న్యాయం ఉండాలండి. నేను ముందుగా చెబుతూ వచ్చాను, న్యాయమైన కోరిక ఉంది, అన్యాయమైన కోరిక ఉంది. న్యాయమైన కోరిక ఏదైనా దేవుడు సిద్ధింపజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక్క నిమిషం అట్లే ఈ కార్యక్రమం చూస్తున్న మీరు తలలు వంచి మనం ప్రార్థన చేయబోతున్నాం. ఏ కోరిక మీలో ఉందో నాకు తెలియదు. అప్పుల సమస్య నుంచి నాకు విడుదల కావాలని చెప్పి కోరుకుంటున్నావా? వ్యాధి నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నావా? కష్టం, నష్టం, వేదన, అయ్యో వేదనతో కుమిలిపోయి స్థలంలో ఉన్నానయ్యా అని చెప్పి కుమిలిపోతున్నావా? ఏదైనా సరే దేవుని దగ్గర చెప్పు. ఆమేన్. దేవుడు చెప్పాడు, నీ భారాన్ని నాపై మోపు, నేను నిన్ను ఆదుకుంటానని చెప్పాడు. ఆపద కాలంలో నన్ను పిలువు, నేను నీకు ఉత్తరమిచ్చెదను అని దేవుడు చెప్పాడు. కాబట్టి భయపడకు. ఆపద కాలంలో ఉన్నావా? దేవుణ్ణి అడుగు, దేవుని వైపు చూడు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. భారాన్ని మోస్తూ వేదనతో కృమలిపోతూ ఉన్నావా? నీ భారాన్ని యేసయ్య వైపు మోపు. నీ భారాన్ని ఆయన మోస్తున్నాడు. నీ భారాన్ని ఆయన మోస్తున్నాడు. సిలువలో తన ప్రాణం పెట్టేటప్పుడు సిలువ మరణాన్ని తను మోసడానికి కారణం మన భారాన్ని ఆయన మోసాడు. మన పాపాన్ని, మన శాపాన్ని, మన కార్యాలను ఆయన మోసాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పొందిన ప్రతి గాయం, ప్రతి వేదన, ప్రతి రక్తపు చిందువు, ఒక్కొక్క బొట్టు కూడా మన వ్యాధిని బాగు చేస్తుంది. ఆయన గాయాలతోనే మనకు బాగు బాగుపడుతుంది, మన స్వ మనకు స్వస్థత కలుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఒక్క క్షణం దేవుని వైపు కన్నులెత్తి చూడబోతున్నాం. దయచేసి ఉన్న స్థలంలోని కళ్ళు మూసి దేవుని వైపు చూడ. ఆశకున్న ప్రాణమును తృప్తిపరిచే దేవుడు, కోరికలను సిద్ధింపజేసే దేవుడు. నీవు న్యాయమైన ఏ కోరిక కోరినా దేవుడు నీ కోరికను సిద్ధింపజేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గర్భఫలం లేకుండా గొడ్రాలై అయ్యో సంవత్సర సంవత్సరాలుగా నా జీవితంలో అవమానాలు ఎదుర్కొంటున్నానని చెప్పి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నావా? ప్రభు ప్రత్యేకించి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కోరికను సిద్ధింపజేయబోతున్నాడు. ఆశగున్న నీ ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు.
అయ్యో వ్యాధి, తీరని వ్యాధి నా జీవితాన్ని ఆవరించింది, కష్టం, అవమానం, వేదనతో ఉన్నానని చెప్పి వేదనతో ఉన్నావా? ఆ సహోదరి వల్ల యేసయ్య వస్త్రాన్ని ముట్టినా నా జీవితం బాగవుతుందని చెప్పి విశ్వాసం ఉంచు. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాకు అద్భుతం చేస్తాడు అని విశ్వాసం ఉంచు. దేవుడు ఈ క్షణంలో ఆయన హస్తం నిన్ను తాకబోతూ ఉంది, ఆయన మహిమ నిన్ను తాకబోతూ ఉంది, ఆయన శక్తి నిన్ను తాకబోతూ ఉంది. ఇప్పుడు ఆయన మహిమ చేత నీ జీవితంలో ఒక మార్పు రాబోతూ ఉంది. ఆకాశాన్ని భూమిని సృష్టించిన పరిశుద్ధ తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామమందు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులకు దేవుని యొక్క శక్తి వారిని ముట్టునుగాక, దేవుని యొక్క మహాశక్తి వారిని ముట్టునుగాక. ప్రభువా, ఆశగొన్న ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు. ఇప్పుడు ఆశతో కోరుకుంటున్న ప్రతి కోరికను, న్యాయమైన ప్రతి కోరికను యేసు నామములో సిద్ధింపబడునుగాక. వారి అప్పుల సమస్యల నుంచి ఒక విడుదల కలుగునుగాక. వారి తీరని వ్యాధుల నుంచి ఇప్పుడు యేసు నామములో స్వస్థత కలుగునుగాక. ప్రతి చీకటి బంధకాలు, ప్రతి కష్టాలు, ప్రతి నష్టాలు యేసు నామములో తొలగిపోను ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. దేవా, మీ కృపను వారికి అనుగ్రహించండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి వారి యొక్క జీవితం యేసు నామములో ఆశీర్వదింపబడునుగాక, దీవించబడునుగాక యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందిన ఆశీర్వాదాన్ని మాతో పంచుకోవడం మర్చిపోకండి. దయచేసి ఈ స్క్రీన్లో మీకు వేయబడుతున్న ఈ యొక్క ఫోన్ నెంబర్ ద్వారా మీరు దయచేసి మాకు తెలియపరచండి. అంతేకాదు, మీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు చెప్పండి. దేవుని ఆశీర్వాదాలు అందరూ పొందులాగా మనం అందరం ఏకీభవించి ప్రార్థన చేయండి. ఈ యొక్క ఛానల్ ద్వారా దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి ఈ యొక్క ఛానల్ కొరకు కూడా మీరు ప్రేయర్ చేయండి. ఆమేన్. హల్లెలూయా. ప్రైజ్.